అంతర్జాతీయ మాదక ద్రవ్య వినియోగ వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకుని Tirupati superintendent of police, additional superintendent of police SEB వారి ఆదేశాల మేరకు వాకాడు సబ్ స్టేషన్, కోట పోలీస్ స్టేషన్ సిబ్బంది MVKR Institute of Science and Technology engineering కాలేజీలో మాదక ద్రవ్య వినియోగం వలన కలుగు నష్టాలను వివరించారు. అనంతరం సదరు ఇంజనీరింగ్ కాలేజీ నుండి విద్యానగర్ గాంధీ బొమ్మ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లి గాంధీ బొమ్మ సెంటర్ వద్ద మానవహారంగా ఏర్పడి ప్రజలు మరియు విద్యార్థులను మాదక ద్రవ్య వినియోగం వలన జరుగు నష్టాలను వివరించారు. ఈ కార్యక్రమంలో Vakadu sub inspector Devara Srinivasarao, Vakadu police inspector Harikrishna, Kota police sub SI సిబ్బంది, కాలేజ్ విద్యార్థులు పాల్గొన్నారు.
మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాలను గురించి మేము అవగాహన కల్పిస్తాము. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మక మరియు ముఖ్య సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you.
మాదక ద్రవ్యాలకు జీవితానికి, మాదక ద్రవ్యాలకు జీవితానికి, మాదక ద్రవ్యాలకు జీవితానికి, మాదక ద్రవ్యాలకు జీవితానికి.